చూస్తున్నారు కదా, మా అన్నయ్య అయితే చేయి పెట్టి అడ్డగా అనమాట చూస్తున్నాడు. ఈ విధంగానే తేనెలను చూస్తారు. అదే దాంట్లోనే మంచి చాలా మంది కూడా అడిగారు అనమాట, మీరిద్దరు ట్విన్స్ అనేసి. ఫ్రెండ్స్, ఇదిగో తేనె ఉన్న ప్లేస్కి అయితే వస్తాము. ఇదిగో చూడండి, ఇదైతే చాలా పెద్దది ఉంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు తేనె తీయడానికి అయితే వెళ్తున్నాం అనమాట మా చిన్నన్నయ్యతో కలిసి. ఇదిగో మా చిన్నన్నయ్య అయితే ఇక్కడ ఉన్నారు. ఇదిగో గత పీతలు పట్టిన వీడియోలు అయితే కనిపించాం కదా, మీ అన్నయ్యతో కలిసి వీడియో అయితే చేయమని రాజు అనేసి. చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. ఈ రోజు నేను మా అన్నయ్య కలిసి ఆ తేనె తీయడానికి అయితే వెళ్తున్నాము. ఆ తేనె కూడాను మా అన్నయ్య అయితే చూస్తున్నాడు. ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
దగ్గర ఉంది.
దగ్గరే ఉందా? ఆ దగ్గరే. చెప్పాలంటే ఇక్కడ నుంచి కొద్దిగా కిందకి ఆ లోయలా ఉంటది, పొలాలు ఉంటాయి అన్నమాట. దాని పక్కకి వెళ్తే అక్కడ అనమాట తేనె అయితే అక్కడ చూస్తున్నారు మా అన్నయ్య. సో ఇప్పుడైతే ఆ తేనె తీసుకోవడానికి వెళ్దాము. ఆ రాయి దగ్గర ఉందనా?
చెట్టు దగ్గర ఉంది.
చెట్టు దగ్గర. ఆ చెట్టు దగ్గర అయితే ఉందంట. సో ఇప్పుడైతే వెళ్ళి ఆ తేనె అయితే తీద్దాము. మరి ఎన్ని కుడితే ఏటనేది, తేనె తీస్తున్నామంటే ఇంకా కుట్టించుకోక తప్పదన్నమాట. ఆ తేనెలు అయితే కుడుతుంటాయి కదా. సో ఈ రోజు అయితే తేనె తీసి ఆ తేనె అయితే తిందాము. ఫస్ట్ టైం ఈ సీజన్ లో తీయడము. ఇంతకు ముందు తీసారన్నా?
లేదు, ఫస్ట్.
ఇదే ఫస్ట్ అన్నమాట. సో ఈ రోజు అయితే తేనె తీసి తిందాము. తెలిసిందే తేనె ఎలాగ ఉంటది అనేది మీ అందరు కూడాను. సో ఇప్పుడైతే ఆ తేనె వెళ్ళి తీసి తినేసి ఆ ఇంటికి అయితే వచ్చేద్దాము. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే కొంత దూరం నడిచి వెళ్ళి ఆ తేనె అయితే తీసుకుందాం రండి. ఫ్రెండ్స్, మేమైతే నడుచుకుంటూ కిందకైతే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చి ఇప్పుడు పావు తక్కువ 5 అయితే అవుతుంది. ఈ టైంలో అయితే వెళ్తున్నాము. మన్యం నుంచి ఉదయం చేద్దాం అనేసి అంటే నాకు కాలు లేక చేయలేదన్నమాట. మధ్యాహ్నం చేద్దాం అనేసి అంటే మన్య వాళ్ళ మంచి పశువుల కోసం అనేసి అడవికి వెళ్ళారు. ఆ పశువులు తీసుకురావడానికి ఈ టైం అయితే అయింది. సాయంత్రం చేసి ఆ ప్రాంతానికి అయితే వెళ్తున్నాము. ఈ రోజు గణేష్ కూడాను వస్తున్నాడు అనమాట. తేనె తీస్తాం రా అన్నయ్య వెళ్దాం అనేసి అంటే గణేష్ కూడా వస్తున్నాడు. అలానే మా చిన్న అన్నయ్య వాళ్ళ బాబు కూడాను వస్తున్నాడు. వెళ్దాం రండి. ఇదిగో గత లాస్ట్ వీడియోలు అనుకుంటా, అంటే ఒక 1 మంత్ అవుతుంటది. ఈ చెట్టు నుంచి ఫస్ట్ టైం ఈ వేసవిలో పండిన పనసపళ్ళు తినడం అనేది ఒక వీడియో అయితే చేసాం కదా. ఇప్పుడైతే చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి ఇంకొక నెల రోజుల్లో ఇవన్నీ కూడా ముదిరి మంచిగా ఈ యొక్క పళ్ళు అయితే వస్తాయన్నమాట, పండుతాయి ఇంకప్పటికి. రండి వెళ్దాం. చూడండి ఎండ తగులుతుంటే ఈ అడవంతా కూడా ఏ విధంగా కనిపిస్తుందో వెనకాల కొండలు కానీ చూస్తున్నారు కదా. ఇప్పుడే సూర్యాస్తమయం అయితే అవుతుంది. వెనకాల ఆ యొక్క కొండలన్నీ కూడా ఆ యొక్క సూర్యకిరణాలు పడి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క చెట్లలో ఆ యొక్క సూర్యకిరణాలు పడి అనమాట. వాళ్ళైతే మాట్లాడుతుంటే కిందకైతే వెళ్ళిపోతున్నారు. చాలా మంచిగా ఉంది సాయంత్రం వేళ ఈ యొక్క సూర్యకిరణాలు ఈ విధంగా తగులుతుంటే. మాకైతే కొద్దిగా ఇదిగా ఉంది. ఏంటంటే ఈ యొక్క 2-3 రోజులు అయితే మంచిగా ఎండలు అయితే కాస్తున్నాయి. అక్కడ నుంచి మన్యాలు నిలబడ్డారు. మళ్ళీ తేనె అయితే చూస్తున్నాడు ఇటుపక్క ఎక్కడైనా కనిపిస్తుందేమో అనేసి. ఏటన్నా కనిపిస్తున్నాయా?
లేదు, కనిపించట్లేదు.
ఆహా, కనిపించట్లేదా? ఇక్కడికి వచ్చన్న చూస్తున్నారు. తేనె చూడడం అంటే చెయ్యి ఇలా పెట్టి చూస్తారనమాట. ఎటు పక్క నుంచి పడుతున్నాయి యొక్క ఈగలు ఉంటాయి కదా, తేనెటీగలు, అవి ఎటు పక్క వెళ్తున్నాయి, ఏ దిశ నుంచి వెళ్తున్నాయి అనేది చెయ్యి పెట్టి ఇలా చూస్తారనమాట. సాయంత్రం వేళనే ఈ టైంలోనే మనకు ఎక్కువగా ఈ తేనెలన్నీ చూస్తారు. అలానే ఉదయం పూట ఎక్కువగా చూస్తుంటారు అనమాట మా వాళ్ళు అయితే. ఈ సంవత్సరం అయితే నేను తేనెలు అయితే అంతగా చూడలేదు, అంత బయటకు కూడా తిరగలేదన్నమాట. అందుకని తేనెలు కూడా చూడలేదు. చూస్తున్నారు కదా, మన్య అయితే చేయి పెట్టి అడ్డగా అనమాట చూస్తున్నాడు. ఈ విధంగానే తేనెలు చూస్తారు. ఏమైనా ఈగలు ఏమైనా కనిపిస్తున్నాయా?
లేదు, కనిపించవు. పూలు తిన్నట్టు వస్తుంది.
పూలు తినడానికి మామూలుగా అంటే వేరే ఈగలు అవైతే కనిపిస్తున్నాయంట. అది చూసే అనుభవం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, మామూలుగా నార్మల్గా చూసే వాళ్ళకైతే ఇంకా అది చూడలేము కదనా. ఫ్రెండ్స్, ఈ కిందనేమొచ్చి మా వాళ్ళు పనసకాయ అయితే కాల్చి తింటున్నారు అనమాట. చూడండి, అది అక్కడ అనమాట పొలం దగ్గర ఈ యొక్క సాయంత్రం వేళ వచ్చి ఈ విధంగా పనసకాయ అయితే కాల్చి తింటున్నారు. మన వాళ్ళు అయితే ఇది కిందకైతే వెళ్తున్నారు. ఈ పక్కన అనమాట, ఇటు పక్క ఒక పనస చెట్టు అయితే ఉంటది, అక్కడంట తేనె అయితే ఉంది. ఆ తేనె అయితే తీసుకున్నారండి. ఫ్రెండ్స్, ఇదిగో తేనె ఉన్న ప్లేస్కి అయితే వస్తాము. ఇదిగో మా ముందరే ఒక పనస చెట్టు అయితే ఉంది ఇక్కడ అనమాట. చూస్తున్నారు కదా, సగం గాలికి ఏమొంచి ఒక కొమ్మ అయితే విరిగి పడిపోయింది చూడండి. ఆ కిందన అయితే ఈ యొక్క కొమ్మ అయితే ఉంది ఇక్కడ చూడండి. ఇదిగో ఇంకో కొమ్మ అయితే ఇక్కడ ఉండింది. ఇక్కడ ఉందనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తేనె ఉంది. ఇక్కడ మావాడు ఎలా చూసాడో మరి తెలియదు కానీ ఈగలు అయితే లోపలికి అయితే వెళ్తున్నాయి. ఒకసారి చూపించరా, అంతగా రావట్లేదు. అక్కడే ఉంది. ఇది ఈగ పక్కకు చూడండి, ఒక ఈగ అయితే వస్తుంది అనమాట, తేనెటీగ. ఇది తీద్దాం ఒకసారి. ఇలా అయితే వస్తున్నాయి తేనెటీగలన్నీ కూడాను. ఏంటన్నా పైనుంచి కనిపిస్తుందా?
లేదు.
ఏ?
లేదు, కన్నం లేదు.
కన్నం లేదా? ఇదిగో పన్ని అయితే తీస్తాడు. ఇంక ఇప్పుడు తేనె అయితే కిందకు ఉంది, ఇది ఇక్కడ నుంచి కనిపిస్తుంది. మీకు చూపిస్తాను ఆగండి, ఎదురు ఒకసారి మీకు చూపిస్తాను ఆగండి.
అవును,
కనిపిస్తుంది కదా తేనెటీగలు అయితే మీకు కనిపిస్తుండొచ్చు.
అవును రోయ్.
అక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఇవి ఇప్పుడైతే తీద్దాం మరి. ఇక్కడ ఉన్నటువంటి రంధ్రం కూడా అంత పెద్దగా అయితే లేదు, కొద్దిగా చిన్నగానే ఉంది. ఇప్పుడైతే మన్య తీస్తాడు, చూపిస్తాను ఆగండి మీకు. ఇదిగో మన్య మంచి చిన్నగా ఈ యొక్క కన్నం చేస్తున్నాడు అనమాట ఇక్కడ. అంటే ఆల్రెడీ అక్కడ కుళ్ళిపోయి ఉంది, ఒక చెట్టు బెరడు లాంటిది అనమాట. అదైతే తీస్తున్నాడు, తీస్తాడు. ఇప్పుడైతే తేనె తీయడానికి ఈజీగా ఉంటుంది చూడండి. తీస్తావునా? తేనె తీసే ముందు ఈ విధంగా అయితే ఊదుతారు అనమాట, కొద్దిగా ఉమ్ముతారు, ఎందుకంటే కొద్దిగా అవి మూగబడిపోయి కుట్టవని చెప్పి అనమాట. మామూలు అయితే నమ్ముతారు ఆ విధంగా చేయడం వలన కుట్టవనేసి. నెమ్మదిగా కతుకుతున్నాడు కర్రతో చూడండి.
వేరే కారు యా.
తోయేదేనా?
సిల్లిగా
ఇక్కడ ఇది పాత తేనె కానీ ఇక్కడ అంతగా ఆ తెడ్లు ఉన్నాయి కదా, అందులో తేనె అయితే లేదంట మన్ని అంటున్నాడు. లాగినట్ట ఇడిచినట్ట?
మూడు.
ఎన్ని ఉన్నాయి?
మూడు కనిపిస్తుంది, నాలుగు.
నాలుగు ఉన్నాయా? తీద్దామనా?
తీద్దామే, ఇది ఎందుకు మరి, ఉంటే వేస్ట్.
ఆల్రెడీ ఇప్పుడు ఊదేసి వదిలేస్తాం కనుక ఇంకా ఉండదు కదా, వెళ్ళిపోద్ది. అందుకని చెప్పి తీసేస్తున్నాడు. చెయ్యి అయితే పెడుతున్నాడు చూడండి మావాడు. మరి తేనె ఉందా లేదో తెలీదు. ఏటన్నా అంత గట్టిగా ఉందా ఆ తెడ్డు? పాతదేనేమో అది. ఇటు ఎక్కడ
చాలా పాతది.
ఉంది, ఉంది. తేనె అయితే చూడండి, ఇది అంతగా అయితే లేదు. కుంకుమలు అంటారు కదా, అదేదో అదైతే ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే నింపుతున్నట్టుందన్న తేనె. తేనె తీసిన తర్వాత పెట్టడానికి ఇదిగో అడ్డాకులు అయితే తీసుకొస్తాం అనమాట. ఇక్కడ ఇంటి నుండి తీసుకొస్తాము. ఇదిగో చూడండి, ఇదైతే చాలా పెద్దది ఉంది. ఇది అదేదో ఇది వచ్చింది. ఇది ఇక్కడ అంతా కూడాను తేనె అయితే లేదు కానీ ఎక్కువగా ఇది చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఈగలు అయితే ఉంటాయి అన్నమాట లోపల. ఇది కన్నం ఉందంటావన్న లోపల?
ఉందా ఎవరా?
ఉందా? అది ఇంకోటి అయితే తీస్తున్నాడు మన్య. ఇదిగో ఇక్కడైతే మస్తుగా తేనె అయితే ఉంది పైనుంచి. ఇదంతా కూడా తేనె చూడండి ఏ విధంగా ఉందో, కారుతుంది అనమాట. చూస్తుంటే తినాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు తినకూడదు తీసేటప్పుడు, తర్వాత తిందాం. ఇక్కడంతా కూడాను ఈ యొక్క తేనెటీగలు అయితే బయటకు వస్తాయి. మన్య మంచి ఒక్కొక్కటిగా తీస్తున్నాడు. ఇదిగో పాత తేనె కదా చూడండి, తేనె అంతా కూడాను ఈ విధంగా అయితే ఉంటుంది పాతదైతే. కొత్తగా ఉండేదైతే మనకు వాటర్ టైప్గా మామూలు పలచగా ఉంటుంది అనమాట. నాకైతే కొద్దిగా కుట్టబోయింది. అమ్మ వెళ్ళండమ్మా.
మన గొప్ప విషయం.
ఇదిగో మన్య మంచి భయపడుతున్నాడు, కుట్టేస్తుందా అనేసి, ఎక్కడ కుడుతుందా అనేసి భయపడుతున్నాడు. చూడండి తేనెటీగలంతా కూడా ఏ విధంగా అయితే. అన్న తీసైనా కొద్దిగా గేపిస్తామంటే అక్కడ అంతా కూడా ఇంకా తేనెటీగలు అయితే వెళ్ళిపోతాయి. ఇదిగో తీసిందంతా కూడా ఇక్కడ నాలుగు తెడ్లు అయితే కూడా ఉన్నాయి చూడండి. ఇదన్నమాట తేనెటీగలంతా కూడా ఇక్కడికి వచ్చేస్తున్నాయి. ఇదేంటన్న ఇలాగుంది ఇది? శివార్ది అనమాట. ఇక్కడ ఉంది తేనె చూడండి, ఇది ఇక్కడ కొద్దిగా ఉంది ఇక్కడ. ఇది నా చేయి దగ్గర కూడా పడింది, పక్కకు పెడదాం లేదు.
నాకు
బాగానే నెగని బస్సులాగా తీయడానికి అవ్వట్లేదు. మన్య మంచి ఎలా కూర్చొని తీయాలరా అంటున్నాడు. తేనెటీగలంతా కూడా బయటకు వచ్చేస్తున్నాయి. దగ్గర
చాలా పెద్ద కన్నం ఉందిరా బాబు.
చాలా పెద్దది ఉందా?
నా, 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 ఆడిస్తుంది.
ఇది ఇక్కడ చూడండి, కుట్టేసింది మన్యకి. ఏం చేయకపోయినా నాకైనా కుడితే ఏమొచ్చి భయం వేస్తుంది. మన 80s ఛానల్లో అయితే కనుక తేనెలు కొన్ని తీసింది నేనే కదా, పైన పెట్టలే. ఇది మా తమ్ముడు అయితే ఏదో పడుతున్నాడు.
గుండు శివ.
ఆల్రెడీ మా అన్నయ్యకి అయితే ఒక తీగ అయితే కుట్టింది అనమాట చేతికి, టీటీ ఇంజెక్షన్ వేసింది అది. మా అన్నయ్య నుంచి దిక్కులు చూసి తీస్తున్నాడు. తేనె అంతా కూడా కింద పడిపోతుంది, అంటే పైన ఉన్నదంతా కూడాను ఆ యొక్క తేనె ఉంది. ఇంకా ఆ తెడ్లు మొత్తం తీస్తుంది. ఇదిగో తీసుకొస్తున్నాడు. లేదన్న ఇంకా మన్య మంచి కష్టపడి కష్టపడి తీస్తున్నాడు. ఇలాంటి దగ్గర ఉన్నా తీయడానికి కొద్దిగా ఈజీ, కానీ కొన్ని ఇదిగా ఉంటాయి అనమాట. అలాంటి దగ్గర ఉన్నా తీయడానికి అవ్వదు.
అయిపోయింది.
అంతేనా? లేదా? లేదంట. మన్య అయితే తేనె మొత్తం తీసాడు చూడండి. చెయ్యి అంతా కూడా ఇక తేనె అయితే అయిపోయింది. ఇది ఏం చేస్తాడో మరి చూడాలి. ఇది తీసిన తేనె అయితే ఇక్కడ ఉంది. నేను రెడీ అయ్యి తేనె అయితే ఇంకా పైకి ఉందేమో అనుకున్నాము. ఈ యొక్క తెడ్లు ఉన్నాయి కదా, ఇవి విరిసింది, ఇంకెక్కడి నుంచి పైకి ఉందేమో అనుకున్నాను కానీ లేదంట. ఫ్రెండ్స్ చూసారా, తేనె తీసిన తర్వాత మన్యం మంచి ఈ విధంగా రాయి తీసుకొచ్చి పెడుతున్నారు. ఎందుకనేసి అంటే ఒకవేళ తేనె మళ్ళీ వెళ్ళకుండా ఒకవేళ కట్టిందంటే ఇక్కడే కడుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం ఒకవేళ ఇదే తేనె మళ్ళీ ఇదే ఆ యొక్క రంధ్రం దగ్గరికి వచ్చి చేరుతుంది ఇలా చేయడం వలన. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అడ్డేసాడు మన్య. ఇది తేనె అయితే మొత్తం తీసాము. ఇంకా తేనె అయితే ఉందనుకున్నాను నేను పైన, ఈ యొక్క తెడ్లు చివరి నుంచి ఇది తెగింది కదా, ఉందనుకున్నాను కానీ తేనె అయితే లేదనమాట. సో ఇప్పుడైతే మంచి ప్లేస్కి వెళ్ళేసి కూర్చొని తినేద్దాం పదండి. ఇక్కడ చూడండి మన్యాలు బాబాయ్ మంచి తేనె అంతా ఇంకా అంటే నాలుగు తీసుకుంటున్నాడు ఈ విధంగా. మంచిగా ఉంది, ఇదంతా కూడా కారిపోతుంది. ఇది ఎక్కడ తినకపోయినా సరే ఈ తేనె తినే దగ్గర మనకి ఎంత కొంత లేదన్నా సరే రాగా తీసిన తర్వాత ఈ యొక్క ఇసుక అనేది తింటాం అనమాట. ఇది నాకు అర్థం. మన్యాకు తినమంటే నుంచి తినలేదు, అందుకనేసి మేమే తింటున్నాము. ఫ్రెండ్స్ ఈ ప్లేస్కి అయితే వస్తాము. ఈ ప్లేస్ మీరు చాలా మంది గుర్తుపట్టి ఉంటారు. మన 80s ఛానల్లో అలానే మంచి మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో ఈ ప్లేస్లో అనమాట చాలానే వీడియోస్ అయితే చేసాము. ఒకసారి ఇలా తిప్పన్న, ఇదంతా కూడా చూపించు మన వాళ్ళకి. ఈ చెట్టుని చూస్తే మీరు ముందే గుర్తుపడతారనమాట, రామఫలం చెట్టు. ఇక్కడ తర్వాత మంచి యొక్క ఈ చెట్టు, ఈ చెట్టు కింద చాలా వీడియోస్ అయితే చేసాం. మన పొయ్యి కూడా ఉంది ఇంకా అలానే చూడండి, అది అక్కడ అదనమాట. సో ఇప్పుడైతే తిందాము. ఈ యొక్క తేనెటీగలంతా కూడా ఇంకా కొన్ని అయితే ఈ తెడ్లు తీసాం కదా, తేనె తెడ్లు, దాంతో పాటు వస్తాయి అనమాట. ఇప్పుడైతే తేనె అయితే తినేద్దాము. మా అయితే చాలా చిన్న చిన్నవి అయితే తీసుకున్నారనమాట. నేనైతే ఇదిగో అది ఇంకా తీసుకోలేదు, పైదనమాట.
బాగుంది కుమార్, బాగుందా?
అచ్చా, बहुत अच्छा.
బా.
తీయగా ఉంది తేనె, అలానే ఉంటుంది మరి. బాగుంది, తీసుకోలేదు మొత్తం. ఈ మైనం లాంటిది అయితే ఇంకా అలానే ఉంది ఇది. చూడండి, ఇదంతా కూడా పక్కన పెట్టేద్దాము. ఈ తేనెటీగలు అయితే వెంట వెంట తిరుగుతున్నాయి, వాటిల్లో పట్టుకొస్తాం కదా. ఇదిగో ఇప్పుడైతే ఈ తేనె తెడ్డు అయితే తింటున్నాను నేను. చూడండి ఏ విధంగా ఉందో.
లే, పెండొ.
ఇప్పుడైతే తిందాం తేనె.
ఏంట్రా మనకి తిన్నా?
సూపర్గా ఉంది. తిననియా?
బుదురు నాకు.
ఏమి తిను.
పక్కండి కాకు కంతి అమర్ రాజున.
మన్యాకు తినమంటేనేమో తినట్లేదు.
సిగ్గుపడుతున్నాడు.
అన్నం తినేసి వస్తాడట ఇంట్లోనే.
Kasi au senu ne man ketina.
బుల్కింగ్.
ఇంకా తేనె నూనె. సూపర్గా ఉంది. ఇంకా రాగా తీసి ఈ విధంగా తింటుంటే చాలా బాగుంది.
ఓహో.
ఫస్ట్ టైం ఈ సంవత్సరం 2025లో తేనె తినడం అనేది ఇదే మొదటిసారి. ఎన్ని తేనెలు చూసినావునా?
మొత్తం ఇప్పుడు చూసిన ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయా? ఇది కాకుండా ఇంకున్నవి. ఆరు తేనెలంట చూసినాడు మా చిన్నన్నయ్య. ఆరు తేనెలు మొత్తం ఒకేసారి తీసేలాగైతే చిన్న వీడియో అయితే చేయాల్సింది కలిసి. మా అన్నయ్య తీసామన్నమాట. ఒకే రోజు ఆరు తేనెలు తీసినాం కదా, అక్కడ నుండి తీసుకొచ్చిన తేనె ఎంత వస్తుంది ఏంటనేది మీకు చూపించాల్సింది.
ఆహా.
ఈ తేనె పురుగులు కూడాను బాగుంటాయి తినడానికి. మీలో ఎంతమంది తేనె పురుగులు తినడానికి ఇష్టపడతారు అనేది కామెంట్ చేయండి. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. చూడండి, ఇదంతా కూడా తేనె అన్నమాట. భలేగా ఉంది ఇది, గుచ్చుకోవట్లేదు ఇది. ఈ తేనె అయితే తిందాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకేం చెప్పలేము ఇంకా, తేనె సరికి అందరికీ తెలిసింది ఎలా ఉంటుంది అనేది. కానీ రాగా తీసి తింటుంటే మాత్రము చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మా అన్నయ్యతో కలిసి ఆ వీడియో అయితే చేయమని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు గత వీడియో నుంచి అనమాట. ఆ పీతలు పట్టాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. అదే దాంట్లోనే మంచి చాలా మంది కూడా నన్ను అడిగారు అనమాట, మీరిద్దరు ట్విన్స్ అనేసి. మేమిద్దరు అయితే ట్విన్స్ అయితే కాదు, అన్నదమ్ములు అనమాట. మా అన్నయ్య తర్వాత నేను అనమాట మూడో వాడిని. పెద్దవాడు ఒకడు ఉన్నాడు, మా పెద్దన్నయ్య. మేము ముగ్గురు అన్నదమ్ములు, అక్కలు అయితే లేరు. సో ఇది మేము ట్విన్స్ అయితే కాదు, అన్నదమ్ములే. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. తిను తిను. కింద తేనె అయితే పడిపోతుంది, తిను మది. ఫ్రెండ్స్, ఇదిగో చిట్టికి నిర్మల కూడా తీసుకొస్తుంది, తినండి.
తినుమా.
ఆగుమా, ఆగుమా, తీసిస్తాను నీకు. తిన్నామా? తిను, నెమ్మదిగా తిను.